ఒకరోజు ఒక చెల్లి వచ్చి నా దగ్గరకు వచ్చే మాట అంది. ఏమందంటే, అన్నా నా కోసం ప్రార్థన చేయండి, చాలా దుఃఖంగా ఉందన్నా అన్నా. ఏరా ఏమన్నా అంటే ఆ చెల్లి చెప్తున్న మాట ఏంటంటే, అన్నా వివాహమైన కొంతకాలం మా జీవితం బాగానే ఉంది. ఆ తర్వాత నిదానంగా మా ఆయన ఇంకొక అమ్మాయిని ఇష్టపడ్డం మొదలుపెట్టాడు. మొదట్లో ఆ విషయంలో మా మధ్య భయంకరమైన గొడవలు జరిగాయి. ఆ తర్వాత పెద్దలు కలగజేసుకున్నారు. పెద్దలు కలగజేసుకుని తనకు బుద్ధి చెప్పడం మొదలుపెట్టారు. ఇవన్నీ జరిగినా కూడా మా ఆయన ఒప్పుకోలా. చివరికి ఒకరోజు నన్ను బిడ్డలను విడిచిపెట్టేసి అక్కడికి వెళ్ళిపోయి ఉండడం మొదలుపెట్టాడు. అక్కడికి వెళ్ళిపోయి ఉండడం మొదలుపెట్టాడు. మేము విడవబడిపోయినట్టు అయిపోయింది మా పరిస్థితి. మమ్మల్ని చూచేవారు లేరు, మమ్మల్ని పట్టించుకునేవారు లేరు, మా పరిస్థితి ఘోరంగా తయారైపోయిందన్న అని చెప్పేసి ఆ చెల్లి చెబుతుంటే చాలా భయంకరంగా అనిపించింది. కొంతమంది ఆస్తులు కోల్పోయారు. ఒకరోజు ఒక తల్లిగారు వచ్చి, అన్నా ఒకప్పుడు మా స్థితి చాలా బాగుండేది, కానీ మా ఆయనకు దిక్కుమాలిన అలవాటు ఒకటి అలవాటైంది. ఆ అలవాటు ద్వారా మేము సంపాదించిందంతా కూడా మొత్తం చేజార్చుకుని ఈరోజు మా జీవితంలో కనీసం తినడానికి కూడా తిండి లేని పరిస్థితికి మేము వచ్చేసాం. ఏమ్మా ఏం జరిగింది అని అంటే, మా ఆయనకు పేకాట అలవాటు అయిపోయింది. పేకాట అలవాటు అయిపోయింది. దానికి బానిస అయిపోయాడు, దానికి బానిస అయిపోయాడు. ఆ బానిసత్వంలో వారు జీవిస్తున్నారు. ఈరోజు చాలా మంది మనుషులు పాపంలో బానిసలుగా జీవిస్తూ ఉన్నారు. పాపానికి అలవర్చబడిపోయారు. కుటుంబాలను పట్టించుకోవడం మానేశారు, భార్యను పట్టించుకోవడం మానేశారు, భర్తను పట్టించుకోవడం మానేశారు, పిల్లలను పట్టించుకోవడం మానేశారు. కొంతమంది యవ్వన బిడ్డలను పరీక్షించి, ఎరనన్నా మీ చదువులు ఎట్లా జరుగుతున్నాయిరా అని అంటే వాళ్ళు పైకి చదువుతున్నాం బాగానే ఉంటున్నారు, కానీ వారు దేనికి బానిసలు అయిపోయారో తెలుసా? మన చేతిలో ఉన్నటువంటి ఒక చిన్న యంత్రం భయంకరమైన పాపానికి గురి చేస్తున్న ఈ ఒక చిన్న ఫోనుకు వారు బానిసలైపోయారు. చదువులు పాడు చేసుకుంటున్నారు, భవిష్యత్తును పాడు చేసుకుంటున్నారు, అంటే వారు ముందున్నటువంటి మంచి జీవితాన్ని వారు పాడు చేసుకుంటున్నారు. దేనికి బానిస అయిపోయారు తెలుసా? ఈ ఫోనుకు బానిస అయిపోయారు. నాతో నిన్నటి కాల సమయాన ఒక యవ్వన బిడ్డ ఒక మాట చెప్పింది, అన్నా మా కాలేజీలో ఒక ఇన్స్పెక్షన్ చేస్తున్నారు. ఏంటి ఇన్స్పెక్షన్ అంటే స్క్రీన్ టైమింగ్ చూస్తున్నారు, స్క్రీన్ టైమింగ్ చూస్తున్నారు అని చెప్పారు. అంటే దాని అర్థం ఏంటి అని అంటే మీరు ఫోన్ ఎంతసేపు వాడారు అని టెస్ట్ చేస్తారంట. ఎప్పటి నుంచి టెస్ట్ చేస్తున్నారు అని అంటే వాళ్ళు రాత్రి పన్నెండింటి దగ్గర నుంచి ఉదయం పన్నెండింటి దాకా ఎంతసేపు వాడారు అని చూస్తే, అంటే రాత్రి పన్నెండింటి దగ్గర నుంచి ఉదయం ఎనిమిది గంటల దాకా చూస్తే ఇంచుమించు ఐదు ఆరు గంటలు అప్పటికే చూస్తారంట. అంటే రాత్రి పన్నెండింటి దగ్గర నుంచి పిల్లలు ఏం దేనికి బానిసలైపోయారు చెప్పాలి? దేనికి బానిసలైపోయారు? అందరిని పడుకోబెట్టేశారు, వీళ్ళు మాత్రం ఫోన్ చూసుకుంటా కూర్చున్నారు. దానికి వీళ్ళు ఏమైపోయారు అని అంటే బానిసలు అయిపోయారు. తర్వాత కాలేజీకి వెళ్ళారు, కూర్చుంటున్నారు, టీచర్లు బోర్డు మీద ఏదో రాస్తున్నారు, బోధిస్తున్నారు, కానీ వీళ్ళకి అర్థం కావడంలా. ఎందుకు అర్థం కావడం అని అంటే వీరి మనసంతా కూడా అంటే పిచ్చి పిచ్చి వాటి మీదే ఉండిపోయింది. దానికి వీళ్ళు ఏమైపోయారంటే బానిసలు అయిపోయారు. మానవుడు పాపానికి బానిస అయిపోయాడు, మానవుడు వ్యసనాలకు బానిస అయిపోయాడు, లోకములో ఉన్నటువంటి చెడు తిరుగులకు వ్యసనాలకు.
బానిసైపోయాడు. అనేక మంది యవ్వన బిడ్డలు వారి భవిష్యత్తును పాడు చేసుకుంటున్నారు. అనేక మంది వారి కుటుంబాలను విచ్ఛిన్నం చేసుకుంటున్నారు. భర్తకు తెలియకుండా భార్యలు, భార్యలకు తెలియకుండా భర్తలు పాపాలకు బానిసలైపోయి కుటుంబాల్లో సంతోషమును, కుటుంబాల్లో సమాధానాన్ని దూరం చేసుకుంటూ ఉన్నారు. దీనిని గురించి బైబిల్ చెప్తున్న మాట ఏంటి తెలుసా? చెరలోనున్న వారు, బానిసలైన వారిని పాప బానిసత్వం నుంచి, పాప సంకెళ్ల నుంచి విడిపించడానికి యేసు ఈ లోకానికి వచ్చాడు. యేసు క్రీస్తు వారి లోకానికి రావడానికి గల ఉద్దేశం ఏంటో తెలుసా? క్రీస్తు యేసునందు నీకు నాకు స్వాతంత్రం ఇవ్వడానికి, క్రీస్తు యేసునందు నిన్ను నన్ను పాపం నుంచి విడిపించడానికి, క్రీస్తు యేసునందు నీకు నాకున్న వ్యసనాల నుంచి విడిపించడానికి. ఆ మధ్య కాలంలో నేను ఒక సహోదరుని కలుసుకున్నాను.